మీరు ఎప్పుడైనా ఎల్లో అండ్ గ్రీన్ మిక్స్ కలర్లో చామంతి చూసారా? హలో అండి, ఈరోజు మన గార్డెన్లో కొత్త మొక్క అనమాట. మనం ఎప్పుడు చామంతి మొక్క వేసుకున్నా కూడా ఏర్లు అయితే అస్సలు కదలకుండా అయితే చూసుకోవాలి. మనం ఏ మొక్క అయినా సరే కిందకి నాటుకోవాలి, ఎందుకంటే పైకి పెట్టామంటే అది సరిగ్గా నాటుకోక మొక్క అనేది ఎండిపోతుంది అనమాట. నా దగ్గర అయితే సాయిల్ మిక్స్ ఉంది, అందులోనే vermi compost, neem cake, bone meal అన్ని రకాల సాయిల్స్ అయితే మిక్స్ అయ్యి ఉంటాయి. సో ఇంకా మనం ఏమీ వేయనవసరం లేదు. ఇలాగైతే కొంచెం కిందకే నాటేశాను నేను, దానిపైన సాయిల్ మిక్స్ వేసేసాను. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల సాయిల్స్ కొనుక్కోవసరం లేకుండా ఓన్లీ సాయిల్ మిక్స్ వేసేసి అయితే మనం మొక్కలు అయితే నాటేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మేము చామంతి మొక్కనైతే నాటేసుకున్నాము. మరీ ఇంత పైకి మట్టి వేయకుండా ఒక్క ఇంచు గ్యాప్లో అయితే వేసుకోండి, ఎందుకంటే తర్వాత మనం కొన్ని ఫర్టిలైజర్స్ అయితే వేస్తూ ఉంటాం కదా, కొన్ని మిక్స్డ్ మట్టి ఇవన్నీ. సో మరీ పైకి రాకుండా ఉంటాయి. చామంతి మొక్కకి ఎప్పుడు కూడా వాటర్ తక్కువే పోసుకోవాలి. ఇప్పుడే కదా నాటాము, సో వాటర్ అయితే కొంచెం ఎక్కువే పోసాను. ఇంకోటి ఏంటంటే వాటర్ పోసినప్పుడల్లా కూడా చామంతి మొక్క మీద నీళ్ళైతే చిమ్మండి, కొంచెం ఆకులన్నీ తడిచేలాగా చిలకరించండి. మరిన్ని అప్డేట్స్ కోసం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి.